బీర్పూర్ మండల్ తుంగూరు కండ్లపల్లి మధ్య మన ఒక రోడ్డు ఉంది పని తయారు చేయడానికి. ఈ తుంగూరు కండ్లపల్లి ఆర్ఎన్బి తీసుకున్నదా? నర్సింహపల్లి చెర్లపల్లి ఆర్ఎన్బి. తుంగూరు కండ్లపల్లి ఆర్ఎన్బి ఎప్పుడు తీసుకుంది? మీరే కట్టింది, పిఆర్ఏ కట్టింది. ఇప్పుడు మొన్న రోళ్లవాగు తెగినప్పుడు దీన్ని మరమ్మతు ఎవరు చేసిండ్రు? మీరే చేసిండ్రు ఏమన్నా మరమ్మతు? ఇప్పుడు మళ్ళీ ఏమైంది బాబు అంటే మనం చేసిన మరమ్మతులో ఆ బ్రిడ్జి దగ్గర అప్రోచ్ కుంగిపోయింది. ఇప్పుడు అది ఏమైపోయింది బాబు అంటే అప్పుడు కన్స్ట్రక్షన్ డిజైన్ ఏదైతున్నదో అది బాగా ఎత్తు పెట్టి చూసినాను బ్రిడ్జ్ అది అదే అది ఒక రెండు మీటర్లు ఎత్తు తగ్గించేది ఉండ్రి. అది పొరపాటు ఏం చేసిందంటే ఫ్లో అని ఏదో మొత్తానికి ఎత్తు పెట్టే వరకు లేదు, ఏమైపోయింది. అగో ఏమయ్య రవి, తుంగూరు కండ్లపల్లి మధ్య రోడ్డు ఏదైతే ఉన్నదో ఆ వంతెన అసలు అంటే వాస్తవంగా నిర్మాణ సమయంలోనే కొంత ఎత్తు తగ్గించి కడితేనే బెటర్ ఉంటుండే. సరే, బ్రిడ్జి ఎత్తు కట్టిన అప్రోచ్ రోడ్ ఏదైతుందో ఆ లెవెల్ విడ్త్ కూడా మెయింటైన్ చేయాలి. అప్రోచ్ రోడ్ విడ్త్ మెయింటైన్ చేయడం జరగలేదు. ఇప్పుడు దాదాపు నాలుగైదు సంవత్సరాల క్రితం అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల మన రోళ్లవాగు బండ్ బ్రీచ్ అయింది. ఆ రోళ్లవాగు బండ్ బ్రీచ్ అయినప్పుడు ఏదైతుందో ఆ వరద తాకిడికి మనకు అటు చెర్లపల్లె రోడ్డు మొత్తం కొట్టుకపోయింది. చెర్లపల్లె నరసింహపల్లె మధ్య రోడ్డు, ఈ తుంగూరు కన్నపల్లి మధ్య రోడ్డు కూడా బ్రీచ్ కావడం జరిగింది. సరే, అప్పుడు ఏదైతుందో దీన్ని మరమ్మతులు పూర్తి స్థాయిలో చేసినా బాగుంటుండే. అప్పుడు ఆ ప్రభుత్వం ఏదైతుందో కొంత నిర్లక్ష్య ధోరణితోనే ఈ బ్రీచెస్ పూర్తి స్థాయి లోపల పునర్నిర్మాణం చేయటానికి మరి నిధులు కేటాయింపు చేయలేకపోవటము, తాత్కాలికంగా ఏదైతుందో గ్రామస్తులు వాళ్ళు ఏదైతుందో వాళ్ళంతా ఇది శ్రమదానంతో ఒక విధంగా చెప్పాలని చెప్పంటే సర్పంచ్ గారు వాళ్ళందరూ కలిసి దాన్ని బ్రిడ్జ్ ఫిల్లింగ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ బ్రిడ్జ్ ఫిల్లింగ్లో ఆ బ్రిడ్జ్ అప్రోచ్ ఉన్నటువంటి ఒక మట్టి ఫిల్లింగ్ చేసింది, అది మళ్ళీ స్లిప్ అయిపోయింది, జారిపోయింది. ఇప్పుడు ఏమైపోయిందంటే అది ఆ విడ్త్ ఏదైతుందో మనకు కనీసం అది ఒక ముప్పై ఫీట్ల అన్న విడ్త్ ఉండాలి. మన బ్రిడ్జ్ దగ్గర అప్రోచ్ వచ్చేటప్పుడు కనీసం నలభై ఫీట్లు ఉండాలి సాధారణంగా ఏ రోడే కానీ, అది పంచాయతీరాజ్ రోడ్ అయినా నలభై ఫీట్లు ఉండాలి. ఇది ఇప్పుడు అరవై ఫీట్లు అయిపోయింది, మన ఆర్అండ్బి రోడ్ అయిపోయింది. నలభై ఫీట్లు ఉండాల్సిన రోడ్ ఏదైతుందో కనీసం ఇరవై ఫీట్లు కూడా లేదు. లేకపోతే ఏమైపోయింది, రోడ్డు స్లిప్ అయిపోతుంది. ఇప్పుడు రాత్రి సమయంలో మోటార్ బైక్ మీద వస్తే వాడు అసలు కింది దిగి పడిపోయిన పెద్ద ప్రమాదం జరిగేటువంటి ఒక అవకాశం ఉన్నది. సమం ఇప్పుడు తాత్కాలికంగా రోడ్డు రవాణా నిలిపివేయడం జరిగింది. అది ఆర్అండ్బి శాఖ చెందింది అంటున్న రోడ్డు ఇది. మరి పంచాయతీరాజ్ గతంలో నిర్మాణం అయితే పంచాయతీరాజ్ శాఖ చేసింది. ప్రస్తుతం అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంటే అది ఆర్ఎన్బికి బదిలీ చేయడం జరిగింది. ఆర్అండ్బి శాఖనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి అంటున్నారు. ఏదైనా కానీ ఆర్అండ్బి ఈ గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. ఇది రిటైనింగ్ వాల్స్ కట్టాలి నాలుగు వైపులా, అటు తుంగూరు వైపు బోత్ the sides, ఇటు కండ్లపల్లి వైపు both the sides retaining walls కట్టి ఆ రోడ్ విడ్త్ పెంచాలి, అప్రోచ్ రోడ్ విడ్త్ పెంచాలి. అప్రోచ్ రోడ్ విడ్త్ పెంచగలిగినప్పుడు మాత్రమే మన భవిష్యత్తులో ఇటువంటి ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేయగలిగినప్పుడే మనకి, ఎందుకంటే ఇప్పుడు ఈ అదర్ సైడ్ ఉన్న విలేజెస్ కన్నపల్లి కానీ, చెల్లపల్లి కానీ, రంగసాగర్ కానీ, అటు కొంతమేర మంగళకు అవకాశం ఉన్నది ఫెసిలిటీ తాళ్ళ ధర్మారంకి వెళ్ళి. కానీ ఇటు కన్నపల్లి, చెర్లపల్లి, రంగసాగర్, రంగసాగర్కి వెళ్ళి అటు వెన్నముద్దుల గండి, వెన్నముద్దుల గండికి వెళ్ళి అటు రాయికల్ అప్రోచ్, ఇదంతా ప్రధానమైన రహదారి ఇది. దీన్ని సాధ్యమైనంత తొందరలో దీన్ని పునర్నిర్మాణం చేసుకోవడం, మరమ్మతులు చేపట్టాల్సిన ఆవశ్యకత ఉన్నది. సాగు చేసే అవకాశం ఖరీఫ్లోనే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఖరీఫ్లో ఏదైతే సన్న రకాలు సాగు చేస్తుంటారు. ఇప్పుడు ఖరీఫ్లో సాగు చేసే సన్న రకాలకి ఏదైతుందో తప్పకుండా ప్రభుత్వం ఏదైతుందో గత ప్రభుత్వం గత సంవత్సరం ఏ విధంగా క్వింటల్కి ఐదు వందల రూపాయలు ప్రోత్సాహం బోనస్ ఇచ్చిందో ఈసారి కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పండి. ఏదైనా రైతు రైతు కూలీ ప్రధానం. తప్పకుండా రైతాంగానికి సంబంధించినటువంటి ఒక రుణమాఫీ ప్రక్రియ అమలు చేయడమే కానీ, రైతు భరోసా అందింపజేయడమే కానీ, ధాన్యాన్ని మద్దతు ధరే కానీ, కావాల్సినటువంటి ఒక మౌలిక సదుపాయాలు, ఎరువుల కల్పనే కానీ, ధాన్యం సేకరణ కానీ అన్ని విధాలు కూడా రైతాంగానికి అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పంటున్నాను నేను. ముఖ్యంగా ఈ మరమ్మతులు గమనిద్దాము అంటే ఈ బ్రీచ్ గమనిద్దామని చెప్పి రోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ పాల్గొన్నట్లు తుంగూరు సర్పంచ్ జితేంద్రరావు గారు, కళ్ళపల్లి లక్ష్మణ్, అంతా మాజీలము అంటే ఇప్పుడు అనుకునేను మా రమేష్ అన్న మాజీ ఎంపీపీ, రవి మాజీ సర్పంచ్, అందరూ కూడా మాజీనే అనుకోండి, నేను కూడా మాజీనే. అయినా కానీ ప్రజల పక్షాన్ని నిలబడి ఆ, సమస్యల పరిష్కారాన్ని పాటుపడేటోళ్ళు మేము. మేము తాజా మాజీ అనే కాకుండా ఏదైతున్నదో ప్రజల పక్షాన్ని నిలబడి ఈ ప్రజా సమస్యలను ఏ విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి అవి పరిష్కరింప చేయడం అనేది మేము బాధ్యత భావిస్తాం కాబట్టి అది గమనించడం జరుగుతుందని చెప్పని మనం.